ఆడపిల్లలున్న తల్లిదండ్రులకైతే పిల్లల్ని స్కూల్కి పంపించాలంటేనే భయం వేస్తుంది. నిజంగా సొంత జిల్లాలో ఇలాంటి ఒక కిడ్నాప్ హత్య జరిగింది అంటే అది చంద్రబాబు నాయుడు గారి అసమర్థత కాదా? ఈ ప్రభుత్వం అసమర్థత కాదా అని నేను అడుగుతున్నా. ఎందుకంటే లాస్ట్ సండే ఇరవై తొమ్మిదవ తేదీన ఆ పాప రాత్రి అదృశ్యమైంది. నాలుగు రోజులు ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లోనే ఉన్నా కూడా పోలీసులు పట్టించుకోలేకపోయారు. ఎందుకంటే వాళ్ళకి నిర్లక్ష్యం. తల్లిదండ్రులు కంప్లైంట్ ఇచ్చినా పోలీసులు పట్టించుకోకపోవటం వల్ల ఆ అమ్మాయి ఆ ఇంటికి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న సమ్మర్ స్టోరేజ్ లో శవమై తేలింది. అంటే మరి ఈ హోంమంత్రి ఏం చేస్తున్నట్టు, ఈ ముఖ్యమంత్రి ఏం చేస్తున్నట్టు, ఈ డిప్యూటీ ముఖ్యమంత్రి ఏం చేస్తున్నట్టు అని నేను అడుగుతున్నాను. ప్రజల్ని పట్టించుకోరు, ఆడవాళ్ళ భద్రత పట్టించుకోరు, చిన్న బిడ్డల్ని చంపేస్తున్నా కూడా పట్టించుకోరు. అసలు ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఉందా? పోలీసులు ఉన్నారా? అసలు ఏం చేస్తున్నారు వీళ్ళంతా మాకు అర్థం కావట్లేదు. నిజంగా ఈరోజు ఈ రాష్ట్రంలో మీరు చూస్తే ఎంతసేపు పోలీసుల్ని తమ కక్ష సాధింపు చర్యల కోసం, తమ రెడ్ బుక్ రాజ్యాంగంలో ఎవరి పేర్లైతే రాసుకున్నారో వాళ్ళ మీద ఎలా తప్పుడు కేసులు పెట్టాలా, వాళ్ళని ఎలా కొట్టాలా, వాళ్ళని ఏ విధంగా కేసుల్లో ఇరికించాలా అన్న దాని మీదే పోలీసులు ఉపయోగిస్తున్నారు. కానీ ఈ రాష్ట్రంలో మహిళల భద్రత కోసం కానీ, పసిబిడ్డల భద్రత కోసం కానీ, చిన్న బిడ్డల భద్రత కోసం కానీ ఎప్పుడైనా ఉపయోగించారని నేను అడుగుతున్నా.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారాలు. ఈరోజు సాక్షి ఛానల్లో అదేవిధంగా సాక్షి పత్రికల్లో చూసాం మేము. యాదైతే మనకి చిత్తూరు జిల్లాలో పుంగనూరులో జరిగిన సంఘటన, ఐదేండ్ల చిన్నారి గురించి యాదైతే హతమార్చారో ఐదేళ్ళ చిన్నారికి చాలా బాధాకరం అది. అదేవిధంగా ఈ సాక్షి ఛానల్ ఏం చూపిస్తా ఉందంటే ఆ చిన్నారికి మానభంగం చేసి హతమార్చారని చూపిస్తుంది. చాలా బాధాకరం. ఈ సాక్షి ఛానల్కి, సాక్షి పేపర్కి వెంటనే రద్దు చేయాలని కూడా నేను మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నేను మనవి చేస్తా ఉన్నా. ఎందుకంటే ఇట్లా లేనిపోని అన్నీ చూపించి ఒక ముస్లింలకి హేళన చేసి చూపిస్తూ ఉంది మనకి ఈ ఛానల్ అని కూడా నేను తెలియజేసుకుంటాను. రాష్ట్ర ప్రజలకి, ముస్లిం సమాజానికి నేను తెలియజేసుకుంటాను. ఎందుకంటే ఐదేళ్ళు చిన్నారి హతమార్చి దుండగులు నీళ్ళలో పారేస్తే ఈ వైసీపీ నాయకులు, ఈ వైసీపీకి చెందిన సాక్షి ఛానల్ దుష్ప్రచారం చేస్తూ ఉంది, ఆ పాపకి మానం మానభంగం చేసి చంపేసినారని. ఇప్పుడు వచ్చి చూ చూస్తూ ఉన్నారు. పోలీసు ఎఫ్ఐఆర్లో నమోదు చేయడం జరిగింది. అన్నీ మాకు రిపోర్ట్లన్నీ వచ్చినాయి.
పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చింది. ఒక్కటంటే ఒకటి ఏం దాని మీద రిమార్క్ లేదు. ఆ పాప నీళ్ళలో పడేయడం జరిగింది. ఆ పాపని చంపేసి నీళ్ళలో పడేసిన అంతేగాని బట్టలు కూడా ఎట్లున్నా అట్లే ఉన్నాయి. కనీసం ఒక బట్ట కూడా చినగలేదని కూడా పోలీసు నివేదిక ఇవ్వడం జరిగింది. పోలీస్ అధికారులు అదేవిధంగా డాక్టర్లు నివేదిక ఇవ్వడం జరిగింది. ఈ సాక్షి ఛానల్కి వెంటనే రద్దు చేయాలని కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ వైసీపీ నాయకులకి, జగన్మోహన్ రెడ్డికి నేను సూటిగా అడుగుతా ఉన్నా, ఎన్నో సంఘటనలు జరిగినాయి మీ గవర్నమెంట్లో. అదే చిత్తూరు జిల్లాలో నేను అడుగుతా ఉన్నా వైసీపీ ఈ నాయకులకి, అదేవిధంగా ఆ రోజా అయితే నోరు పాడేసుకుంటా ఉంది, చంద్రబాబు నాయుడు బాధ్యత వహించాలని అడుగుతా ఉంది. ఆ రోజు నువ్వు ఎందుకు బాధ్యత వహించలేని అడుగుతా ఉన్నా. అదే మదనపల్లిలో మిస్బా అని పాపని వైసీపీ నాయకులు నా కూతురు కంటే బాగా జరుగుతుంది మిస్బా, ఆ పాపని ఆ స్కూల్ నుంచి తీసేయాలంటే సస్పెండ్ చేపించి ఆ స్కూల్లో నుంచి ఆ పాప ఇది చేసింది చాలా ఇది ఇంకా ఆత్మహత్య చేసుకుంది ఉరి చేసుకుని. ఆ రోజు నువ్వు ఎందుకు స్పందించలేదని అడుగుతా ఉన్నా ఈ రోజాకి. నేను ఆ రోజు నువ్వు ఎందుకు మాట్లాడిన పాపన పోలేదు రోజా అని అడుగుతా ఉన్నా, సూటి అడుగుతా ఉన్నా. ఎందుకంటే ఈరోజు ఎన్నో సంఘటనలు జరిగినాయి వైసీపీ హయాంలో, ఎంతోమంది ప్రాణాలు కోల్పోయినారు, ఆత్మహత్యలు పాల్పడినారు ముస్లిం మైనార్టీలు ఈ వైసీపీ నాయకులు టార్చర్ భరించక. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఎందుకు బాధ్యత వహించలేదు అని నేను అడుగుతా ఉన్నా. ఆ రోజు రోజా ఎందుకు బాధ్యత వహించలేదు మీ జిల్లాలో జరిగితే అని అడుగుతా ఉన్నా, సూటిగా అడుగుతా ఉన్నా, ఆ రోజాకు కూడా నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా మన ముస్లిం మైనార్టీలకి మోసం చేసి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు రోడ్ల మీద వస్తే, ఆ రోజు మా ముస్లిం సమాజం అంతా ఎన్ఆర్సీ విషయంలో రోడ్ల మీద వస్తే కనీసం మాట్లాడని ముఖ్యమంత్రి ఈ రోజు ఎందుకు వస్తానో నువ్వు రోడ్డు మీద అని అడుగుతా ఉన్నా. తాడేపల్లి కొంపల నుంచి నువ్వు ఒక రోజు బయటికి రాలేదే జగన్మోహన్ రెడ్డి, ఈ రోజు నువ్వు ఎందుకు బయటకు వస్తా ఉన్నావు? రాజకీయం చేసే బయటకు వస్తా ఉన్నావా? నేను అడుగుతా ఉన్నా ఈ జగన్మోహన్ రెడ్డికి. అదేవిధంగా ఆ రోజాకి కూడా నేను అడుగుతా ఉన్నా, ఆ రోజు నువ్వు ఒక మహిళకి ఎంతో మహిళలకి చంపితే ఆ రోజు నువ్వు వచ్చి మాట్లాడలేదు, ఈ రోజు నువ్వు మాట్లాడుతా ఉన్నావే. అదే అనంతపురం జిల్లాలో కళ్యాణదుర్గంలో మనకి మానభంగం చేసి ఒక మైనార్టీ పాపని చంపేస్తే ఆ రోజు ఈ అనంతపురం జిల్లాకు చెందిన మంత్రి మాట్లాడలేదు, రోజా నువ్వు మాట్లాడలేదు. ఆ రోజు మీరు నోరు పడిపోయినాయని అడుగుతా ఉన్నా, సూటిగా అడుగుతా ఉన్నా. ఈ రోజు నువ్వు వచ్చి రాజకీయం చేస్తావా? చంద్రబాబు నాయుడు బాధ్యత వహించాలా దానికి? అదేవిధంగా పన్నెండు టీంలు పెట్టి పోలీస్ అధికారుల్ని వెంటనే ఎవరున్నారో దుండగుల్ని అరెస్ట్ చేయడం జరిగింది తెలుగుదేశం ప్రభుత్వం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, నువ్వు ఏ రోజైనా మీరు ఇన్ని అరాచకాలు జరిగినాయి మీ హయాంలో, ఒక్కటంటే ఒక్కటన్నా మీరు ఛేదించారా? ఒకటంటే ఒకటి ఆత్మహత్యలు జరిగినాయి, మర్డర్లు జరిగినాయి. అదేవిధంగా ఎంతో మందికి ముస్లిం మైనార్టీ మీద దాడులు జరిగినాయి. ఆ రోజు ఎందుకు మాట్లాడలేకపోయినారు మీరు? ఈ రోజు మీరు ముస్లిమ్స్ మీద కపట ప్రేమ చూపిస్తున్నారు, వచ్చి ముసలి కన్నీళ్లు కారిస్తున్నారా మీరు అని అడుగుతా ఉన్నా. ఈరోజు సూటిగా అడుగుతా ఉన్నా ఈ రోజాకి జగన్మోహన్ రెడ్డికి నేను హెచ్చరిస్తా ఉన్నా, మీరు నోరు అదుపులో పెట్టుకుంటే రోజా బాగుంటుంది, కానీ చంద్రబాబు నాయుడు మీద మాట్లాడే అర్హత, నైతిక విలువ నీ స్థాయి కూడా కాదని కూడా నేను ఆ రోజా కూడా హెచ్చరిస్తా ఉన్నా. వైసీపీ నాయకులు కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా, తీవ్రంగా మేము ఖండిస్తా ఉన్నాం. ఈ ఎందుకంటే మనకి బాధలో ఉన్నారు వాళ్ళు.
ఐదేళ్ళు చిన్నారి చనిపోయి బాధలో ఉంటే మళ్ళా వాళ్ళ కుటుంబానికి బాధ కల్పిస్తారా మీరా? మీరు ఓదార్చి ఓదార్చకపోయినా కూడా మళ్ళా మీరు కుటుంబానికి ఆత్మహత్య కాదు అది, మనం మానభంగం చేసి చంపినారని ఆ కుటుంబానికి మళ్ళీ ఒక మచ్చ ఇస్తారా మీరు? సిగ్గు లేదా నేను అడుగుతా ఉన్నా ఈ వైసీపీ నాయకులకి, ఆ రోజాకి సూటికి అడుగుతా ఉన్నా. తీవ్రంగా తెలుగుదేశం పార్టీగా మేము ఖండిస్తా ఉన్నాం.